అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు కమ్యూటేషన్ రికవరీ 100% రద్దండి. సో మరి దీని గురించిన పూర్తి తాజా సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకి కమ్యూటేషన్ రికవరీ రద్దు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షనర్లకి Good news అండి. పెన్షన్ కమ్యూటేషన్ రికవరీపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నవంబర్ 25, 2024న ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ వారు జారీ చేసిన మెమో ప్రకారంగా 11 సంవత్సరాల 3 నెలలు పూర్తి చేసుకున్నటువంటి పెన్షనర్లకు 100% బేసిక్ పెన్షన్ అందేలాగా, అంటే ఇక నుంచి రికవరీ నిలిపివేయాలని అయితే ఆదేశాలు జారీ అయ్యాయన్నమాట. కమ్యూటేషన్ రికవరీ అంటే ఏమిటి అంటే, కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ అంటే పెన్షనర్లు భవిష్యత్తులో పొందాల్సిన కొంత మొత్తాన్ని ముందుగానే ఒకేసారి తీసుకోవడం. దీని బదులుగా ప్రభుత్వం వారికి తగిన చెల్లింపులతో సో పెన్షన్లో కట్ చేసుకున్న దాన్ని మనము కమ్యూటేషన్ అని అంటాము. సో 15 సంవత్సరాల రికవరీ కాలం పూర్తయ్యాక కమ్యూటేషన్ పూర్తిగా పునరుద్ధరించబడుతుంది. కానీ తాజా మార్పుల ప్రకారంగా 11 సంవత్సరాల 3 నెలల కాలానికి పరిమితం చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారండి. సో కొత్త ఉత్తర్వుల ముఖ్య అంశాలండి. ఈ కమ్యూటేషన్ రికవరీ నిలిపివేత అయితే ఈ విధంగా మనకు 2024 అక్టోబర్ 31 నాటికి 11 సంవత్సరాల 3 నెలలు పూర్తి చేసుకున్న పెన్షనర్లకు 100% బేసిక్ పెన్షన్ను జమ చేయాలని ఈ నెల నుంచి అందించాల్సిందిగా ఆదేశాలు అయితే జారీ చేశారు. రికవరీ నిలిపివేత ఆదేశాలండి తదుపరి ఉత్తర్వుల వరకు అమల్లో అయితే ఉంటాయి. డిపార్ట్మెంట్ ఉత్తర్వులు నవంబర్ 26, 2024న Director of Treasuries and Accounts DTA పత్రం ద్వారా ఈ ఉత్తర్వులు జారీ చేయబడ్డాయి. జిల్లా ట్రెజరీలు, అసిస్టెంట్ ట్రెజరీ అధికారులు మరియు ఇతర సంబంధిత శాఖల అధికారులకు ఈ మార్గదర్శకాలను అమలు చేయాలని అయితే ఆదేశించారు. మూడోది హైకోర్టు తీర్పు ప్రభావము. ఈ నిర్ణయము హైకోర్టులో పెన్షనర్ల వేసినటువంటి రిట్ పిటిషన్ల నేపథ్యంలో తీసుకున్నారు. ప్రభుత్వం తరపున అడిషనల్ అకౌంట్ జనరల్ నవంబర్ 29, 2024 లోపల వివరణతో కూడినటువంటి కౌంటర్ని అయితే అఫిడవిట్ దాఖలు చేయాలని అయితే ఉందని హైకోర్టు, సో ప్రభుత్వం నుంచి కౌంటర్ దాఖలు చేయాలని అఫిడవిట్లో పేర్కొందనమాట హైకోర్టు ఆదేశించింది. ఇక ప్రభుత్వం నిర్ణయం వెనుక ముఖ్యాంశాలు అయితే ఈ మేరకు పెన్షనర్లకు న్యాయమండి. పెన్షనర్లు పెట్టిన పిటిషన్లలో కమ్యూటేషన్ పునరుద్ధరణ కాలాన్ని 15 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాల 3 నెలలకు తగ్గించాలని డిమాండ్ చేశారు. పెన్షనర్ల జీవిత ప్రమాణాలు మెరుగుపరచడంలో ఈ మార్పు కీలకం అవుతుందని ప్రభుత్వం భావించింది.
అత్యవసర ఉత్తర్వులు పెన్షనర్లకు అధికారిక హక్కులు కల్పించేందుకు మరియు పిటిషనర్లపై తీర్పు రాకముందే తాత్కాలిక ఉపశమనం ఇవ్వడానికి ఈ ఉత్తర్వులు తీసుకొని వచ్చారు. పెన్షనర్లకు ప్రయోజనాలండి. 100% బేసిక్ పెన్షన్ అనేది అందుతుంది వీరికి. ఎవరికంటే రికవరీ నిలిపివేయడం ద్వారా పెన్షనర్లకు పూర్తి పెన్షన్ అందుతుంది. పెన్షనర్ల ఆర్థిక సమస్యలు కొంతవరకు తగ్గుతాయని అయితే చెప్పవచ్చు. సమయానుకూల నిర్ణయం. తాత్కాలిక ఉత్తర్వులు డిసెంబర్ 2024 నుంచి అమల్లోకి రానుండటంతో పెన్షనర్ల తక్షణ ప్రయోజనాలు పొందగలుగుతారు. అలాగే ప్రమాణిత కాలం తగ్గింపు. కమ్యూటేషన్ రికవరీ కాలం 11 సంవత్సరాల 3 నెలలకు పరిమితం కావడం ద్వారా పెన్షనర్లకు మరింత త్వరగా పూర్తి హక్కులు అయితే అందుతాయి. పెన్షనర్లు తీసుకోవాల్సిన చర్యలండి. ప్రభుత్వంపై వినతి. పెన్షనర్లు తమ హక్కులను శాశ్వతంగా కుదుర్చుకోవాలంటే ప్రభుత్వాన్ని నిర్ణయం ముమ్మరంగా అమలు చేయమని డిమాండ్ చేయాలి. సో ఒక కేసు విచారణపై అవగాహన. గౌరవ హైకోర్టు తీర్పు ప్రభుత్వం జారీ చేసే తదుపరి జీవో మేరకు ఈ నిర్ణయం శాశ్వతంగా మారవచ్చు. ఇంకా ఇప్పటి నుంచి కమ్యూటేషన్ అనేది 11 సంవత్సరాల 3 నెలలుగా అయితే ఉండబోతుందని చెప్పొచ్చు. వినతి పత్రాల సమర్పణ అండి. ప్రభుత్వ నిర్ణయం అమలు కోసం అవసరమైన వినతులు సదరు శాఖలకు అయితే సమర్పించాలి. తదుపరి చర్యల కోసం ఎదురుచూపు. హైకోర్టు తీర్పు వెలువడిన తర్వాత ఈ ఉత్తర్వులు శాశ్వత నిర్ణయంగా మారతాయి మరియు మరిన్ని మెరుగైన మార్పుల కోసం పెన్షనర్లు సంబంధిత శాఖలను సంప్రదించాల్సి అయితే ఉంటుంది. ఈ ఉత్తర్వుల ద్వారా పెన్షనర్లకు ఆర్థిక స్థిరత్వం కలిగించి వారి న్యాయమైన హక్కులను సురక్షితంగా ఉంచడం రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యం అయితే స్పష్టమవుతుంది. ప్రభుత్వం త్వరగా జీవో విడుదల చేస్తే పెన్షనర్ల జీవితాల్లో మరింత మార్పు కనిపించడం ఖాయమని అయితే చెప్తున్నారు. ఇదిలా ఉండగా మరో కథనం మేరకు ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగులకు ఊరటండి. పెన్షనర్ల కమ్యూటేషన్ రికవరీ నిలిపివేతపై ఉత్తర్వులు. సో రాష్ట్రంలోని విశ్రాంత ఉద్యోగులకు ఊరట లభించింది. కమ్యూటేషన్ రికవరీ కాలం 11 సంవత్సరాల 3 నెలలకు పూర్తయితే పెన్షనర్లలో సో ఎవరికైతే పూర్తయిందో వారికి నవంబర్ నెల నుంచి రికవరీని ఆపివేయాలని ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. గతంలో నిర్ణయించిన 15 ఏళ్ల కాలం ఏదైతే ఉందో సో ఆ కాలంలో కమ్యూటేషన్ రికవరీలపై విశ్రాంత ఉద్యోగులు హైకోర్టును ఆశ్రయించి ఇంటీరియం ఉత్తర్వులను అంటే మధ్యంతర ఉత్తర్వులు పొందారు. 1980లో బేసిక్ పెన్షన్లో 10.7%కి సమానంగా 40% మొత్తాన్ని రిటైర్ అయ్యే సమయంలో తీసుకొని 15 ఏళ్లలో ప్రభుత్వానికి చెల్లించేవారు. కానీ అయితే 2010లో 9వ పే కమిషన్ భారీగా అయితే జీతాలను పెంచడంతో బేసిక్ పెన్షన్లో 8.4%ని తగ్గించింది. ఆ మేరకు 40% మొత్తాన్ని విశ్రాంత ఉద్యోగులు కమ్యూటేషన్ మొత్తాలను అయితే అందించారు. ఇదే సమయంలో రిజర్వ్ బ్యాంకు వడ్డీ రేటును 12% నుంచి 7%కి తగ్గించింది. మరోపక్క 1980లో మనిషి సగటు జీవితకాలం 57 ఏళ్లుగా కాగా, సో 2010లో 72 ఏళ్లకు పెరిగింది. సో ప్రభుత్వ నిబంధనల మేరకు విశ్రాంత ఉద్యోగి 15 ఏళ్ళు చెల్లింపులు మధ్యలో చనిపోతే రికవరీ పూర్తిగా రద్దవుతుంది. కాబట్టి సగటు వయస్సు పెరగడం వల్ల ఈ ప్రభుత్వానికి విశ్రాంత ఉద్యోగికి చెల్లింపుల్లో 99% నష్టం జరిగే అవకాశం అయితే తగ్గిపోయింది. సో ఈ మూడు అంశాలను విశ్రాంత ఉద్యోగులు హైకోర్టు ముందుంచగలిగారు. ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి మొత్తానికి ఈ రికవరీని నిలిపివేయాలని ఆదేశాలను అయితే జారీ చేసింది. విద్యుత్ సంస్థ విశ్రాంత ఉద్యోగులకు కూడా ప్రభుత్వం ఆదేశాలను అనుగుణంగా తమ రికవరీలను ఆపాలని అయితే కోరుతున్నారు. సో మరి చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈ మేరకు పెన్షనర్ల కమ్యూటేషన్ రికవరీలను ఎవరికైతే 11 నెలల 3 11 సంవత్సరాలు 3 నెలలు పూర్తయితే వారందరికీ నిలిపివేయాలని చెప్పేసి కోర్టు నుంచి ఉత్తర్వులు. దీని ద్వారా పెన్షనర్లకు 100% పెన్షన్ అయితే లభిస్తుందన్నమాట. బేసిక్ పెన్షన్ ఎంత అవుతుందో అంతవరకు లభిస్తుంది. సో ఆర్థికంగా కొద్దిగా వెసులుబాటు కలిగే అవకాశం ఉంది. సో ఈ మేరకు డిటిఏ అండి, Director of Treasury and Accounts శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేయబడ్డాయి. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. సో మొత్తానికి ఎవరికైతే కమ్యూటేషన్ 11 సంవత్సరాలు 3 నెలలు పూర్తయిందో వారికి 100% బేసిక్ అనేది లభిస్తుంది. Thank you for watching this video.